సార్ నమస్తే సార్. సో ఇప్పుడు సంక్రాంతికి Game Changer సినిమా రాబోతుంది, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి సినిమా మీద?
నమస్తే. సంక్రాంతి విజేత అంటే బాలయ్య బాబు, చిరంజీవి కదా. సో వాళ్ళ వారసుడే కదా, చిరంజీవి వారసుడే కదా రామ్ చరణ్. ఖచ్చితంగా Game Changer is Sankranti విజేత, నో డౌట్.
మరి బాలకృష్ణ గారిది daaku maharaj ఉంది, venkatesh గారిది సంక్రాంతికి వస్తున్నాం ఉంది కదా. సో ఈ మూడు సినిమాలు ఏది హైలైట్ కావచ్చు?
బాలకృష్ణ గారి సినిమా కూడా హిట్ అవుతుంది, కానీ పాన్ ఇండియా రేంజ్ ఇంకా ఆయనకి రాలేదు కదా. సో రామ్ చరణ్ గారిది వస్తుంది. బాలకృష్ణ గారిది ఆంధ్ర లెవెల్లో, తెలంగాణ లెవెల్లో సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
ఓకే, మరి Game Changer cinema Pushpa two records ని బ్రేక్ చేయగలుగుతుందా?
కష్టం.
ఎందుకని?
ఒకప్పుడు Game Changer అనుకున్నా కానీ పుష్ప ఏకం బాహుబలినే దాటేసింది. ఇప్పుడు ఆల్రెడీ పదిహేను వందల కోట్లు కలెక్ట్ చేసింది, ఇంకా రెండు వేలు దాటుతుంది అనుకుంటున్నారు. అది దంగల్ ఏదో సినిమా, అది ఫస్ట్ ప్లేస్ లో ఉంది, అమీర్ ఖాన్ the two thousand, అది దాటేస్తుంది. రెండు వేల ఒక వంద అయినా వచ్చేస్తుంది. తెలుగు వాళ్ళ సత్తా బాగానే చాటాడు ఏదో అనుకున్నాను, కానీ ఫస్ట్ టైం నేషనల్ అవార్డు తీసుకొచ్చింది కూడా ఆయనే కదా. వంద సంవత్సరాల తెలుగు సినిమా చరిత్రలో first time national award best హీరోగా తీసుకొచ్చింది అల్లు అర్జునే. సో బాగుంది సినిమా కూడా, చాలా బాగుంది పుష్ప టూ.
అంటే సినిమాని కంటెంట్ పరంగా కాకుండా హీరోల పరంగా పోల్చడం కరెక్టేనా?
అందులో కంటెంట్ ఉంది కదా పుష్ప టూ లో. ఒక భర్తని భార్య ఎలా చూసుకోవాలి, భార్యని భర్త ఎలా చూసుకోవాలి అనేది చాలా బాగా, ఏ సినిమాలు కూడా అంత బాగా అంత డెప్త్ గా చూపిలేదు. భార్య భర్తలు ఎలా ఎలా ఉండాలి రిలేషన్ అనేది. మనం ఎప్పుడు రాముడు సీత అంటాము, సో అలాగనమాట. వాళ్ళు మనం చూడలేదు కదా సీతారాముల్ని. సో సీతారాములు ఎంత అన్యోన్యంగా ఉన్నారో వీళ్ళు అంతకంటే ఎక్కువగా ఉన్నారు.
అయితే బెనిఫిట్స్ వాళ్ళ విషయంలో పుష్ప టూ కి క్యాన్సిల్ చేస్తారు ఇప్పటి నుంచి, మరి Game Changer కి మైనస్ పాయింట్ అనుకోవచ్చు అది?
మైనస్ పాయింట్ ఏం కాదు. ఇప్పుడంటే ఈ బెనిఫిట్ షోలు వచ్చాయి. ఒకప్పుడు లవకుశ, భక్త ప్రహ్లాద, శంకరాభరణం టైంలో బెనిఫిట్ షోలు లేవు కదా. అయినా కానీ ఆ సినిమాలన్నీ ఖండాంతరాలు దాటిపోయాయి ఖ్యాతి విషయంలో. బెనిఫిట్ షోలు ఉంటేనే హిట్ అవుతాయని ఏం లేదు, ప్రజల భద్రత కూడా మనం చూసుకోవాలి కదా.